హలో అండి, hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏర్పడనున్న రెండవ సంపూర్ణ చంద్రగ్రహణం గురించి తెలుసుకుందాం. మనకి సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం రోజున సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడనుంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం పట్టు విడుపు సమయాలు మన భారతదేశంలో కనిపిస్తుందా లేదా, ఇంకా ఏ ఏ దేశాల్లో కనిపిస్తుంది, గ్రహణ నియమాలు పాటించాలా లేదా, అలాగే ఇది ఏ ఏ రాశిలో ఏర్పడుతుంది, గర్భవతులు గ్రహణ నియమాలు పాటించాలా లేదా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గ్రహణం గురించి మరిన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you so much. అలాగే వీడియోలోకి వెళ్తే మనకి రెండు వేల ఇరవై ఐదు విశ్వాస్ విశ్వావసునామ సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్షం పౌర్ణమి రోజు సెప్టెంబర్ ఏడు ఆదివారం రోజు రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణం మన భారతదేశంలో తప్పకుండా కనిపిస్తుంది. కాబట్టి మనం ఈ సూతకాలం, గ్రహణ నియమాలు, గ్రహణం పట్టు విడుపు అన్నీ పాటించాలి. సెప్టెంబర్ ఏడు ఆదివారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల నుంచి అర్ధరాత్రి అంటే సెప్టెంబర్ ఎనిమిది సోమవారం తెల్లవారుజామున ఒకటి ఇరవై వరకు మనకి ఈ గ్రహణ సమయం. గ్రహణం యొక్క స్పర్శకాలం అనగా గ్రహణం యొక్క ప్రారంభకాలం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు. అలాగే గ్రహణం మధ్యకాలం రాత్రి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాలకు. అలాగే గ్రహణం మోక్షకాలం అనగా గ్రహణం ముగింపు కాలం ఆదివారం రాత్రి ఒక గంట ఇరవై ఏడు నిమిషాలకు. ఈ గ్రహణం మొత్తం పుణ్యకాలం వచ్చేసి మూడు గంటల పది నిమిషాల వరకు ఉంటుంది. అలాగే ఈ గ్రహణం ఏ ఏ రాశులలో ఏర్పడుతుందో తెలుసుకుందాం. ఈ గ్రహణం పూర్వభాద్ర పునర్వసు నక్షత్రంలో ఏర్పడుతుంది కాబట్టి, అలాగే విశాఖ నక్షత్రంలో కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ మూడు నక్షత్ర వాళ్ళ నక్షత్రాల వాళ్ళు ఈ గ్రహణం అసలు వీక్షించరాదు. వీరు గ్రహణ శాంతి తప్పకుండా చేసుకోవాలి. అలాగే గ్రహణ గోచారాన్ని అనుసరించి కర్కాటక, వృశ్చిక, కుంభ, మీనరాశుల వారికి ఈ గ్రహణం అనుకూలం కాదు. కాబట్టి వీరు కూడా గ్రహణ సమయంలో బయటికి వెళ్ళరాదు, ఈ గ్రహణాన్ని చూడకూడదు.
అలాగే ఈ రాశుల వారు కూడా గ్రహణ శాంతిని చేయించుకోవాలి. అలాగే దానాలు చేసుకోవాలి. అలాగే గ్రహణ మధ్యస్థ ఫలితాలు కలిగే రాశుల గురించి తెలుసుకుందాం. ఈ గ్రహణానికి మధ్యస్థ ఫలితాలు కలిగే రాశులు వచ్చేసి మిథున రాశి, సింహరాశి, తులారాశి, మకర రాశి. ఈ రాశుల వారు శాంతులు చేయించుకున్నా పర్వాలేదు, చేయించుకోకపోయినా ఎటువంటి దోషం లేదు. అలాగే కానీ తులా కానీ తులారాశిలో విశాఖ నక్షత్రం ఉంటుంది కాబట్టి విశాఖ నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా గ్రహణ శాంతులు జరిపించుకోవాలి. అలాగే మేషరాశి, కన్యా రాశి, ధనురాశి వారికి ఈ గ్రహణం ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. ఈ గ్రహణం వారికి ఎటువంటి దోషాలు లేవు. వీరు ఎలాంటి గ్రహణ శాంతులు చేపించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఈ గ్రహణం ఏ ఏ దేశాల్లో కనిపిస్తుందో తెలుసుకుందాం. ఈ గ్రహణం వచ్చేసి భారతదేశం, Asia, Australia, Europe, New Zealand, Africa, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, పశ్చిమ అమెరికా, తూర్పు ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఈ కని ఈ గ్రహణం కనిపించే ప్రాంతాల్లో తప్పకుండా గ్రహణ నియమాలు పాటించాలి. అలాగే గర్భవతులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనకి ఈ గ్రహణం ప్రారంభం అవ్వడానికి రెండు మూడు గంటల నుంచి మనం ఆహారం భుజించరాదు. అలాగే ఎటువంటి పానీయాలు తీసుకోకూడదు. ఈ గ్రహణ సమయంలో మనకి ముసలివారున్న కానీ చిన్నపిల్లలు కానీ వారికి ఎటువంటి నియమాలు వర్తించవు. అలాగే ఈ గ్రహణ సమయంలో వీలైనంత వరకు ఎవరు బయటికి వెళ్ళకుండా ఉండడం చాలా మంచిది. అలాగే ఈ గ్రహణం ప్రారంభమవడానికి ముందే మనకి పూజా స్టోర్లో దొరుకుతుందండి దర్భ. దర్భని తీసుకొచ్చి మనం తినే పదార్థాలలో, నిల్వ ఉండే పదార్థాల్లో, పచ్చళ్ళలో వాటిలో వేసుకోవాలి. అలాగే పూజ గదిలో కూడా కొంచెం దర్భని ఉంచాలి. అలాగే ఈ గ్రహణ సమయంలో ఎటువంటి పూజలు చేయకూడదు. మరుసటి రోజు గ్రహణం అయిపోయిన తర్వాత ఇల్లు శుద్ధి చేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే పూజ పూజ గది క్లీన్ చేసుకొని దేవుడి పటాలు అలంకరించుకొని పూజ పూర్తయిన తర్వాత మాత్రమే వంట చేసుకోవాలి. అలాగే అందరూ స్నానం ఆచరించాలి. అలాగే గ్రహణానికి ముందు, గ్రహణం తర్వాత కూడా స్నానం ఆచరించినట్లయితే శుభ ఫలితాలు పొందవచ్చు. అలాగే ఈ గ్రహణ సమయంలో మనం పాటించే జపం ఇవన్నీ కూడా మనకి వీలైనంత వరకు మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ సమయంలో మనం ఓం నమ శివాయ కానీ మనకి తోచిన ఏదో ఒక మంత్రాన్ని పఠించడం ద్వారా మనకెంతో శుభం కలుగుతుంది. అలాగే మా ఛానల్ని వీక్షించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించగలరు. Thank you so much అండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you so much.